Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే బ్యాగ్స్ అనమాట, బట్టల బ్యాగ్స్. ఈ బట్టల బ్యాగ్స్ ఎలా కుట్టాలనేది వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనం షాపింగ్కి వెళ్తే మనకి బట్టల బ్యాగులు ఇస్తారు కదా, శారీ పెట్టేసి, అలాంటి బట్టల బ్యాగులు అనమాట. ఎలా కుట్టాలనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తాను చూడండి. ఈ బట్టల బ్యాగులు కుట్టడానికి ఈ దారం అయితే ఉపయోగిస్తారనమాట. ఇట్లుంటుంది అనమాట ఈ దారం. ఇప్పుడు ఈ బ్యాగ్ ఎలా కుట్టాలనేది ఈ వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమిటనైతే పోస్టర్స్ అంటారనమాట. పోస్టర్స్ అంటే ఇలా ఉంటాయి అన్నమాట. దీన్ని పోస్టర్స్ అంటాము. రెండు వస్తాయి అన్నమాట. ఒకటి బ్యాక్ సైడు, ఒకటి ఫ్రంట్ సైడు, రెండు వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వస్తుంది, అది వచ్చేసి ఫ్రంట్ సైడ్ వస్తుంది అనమాట. ఈ రెండు పోస్టర్లని ఇలా జాయింట్ చేసి బ్యాగ్ అయితే స్టిచ్ చేయాలి. అది ఎలా స్టిచ్ చేయాలనేది ఇప్పుడైతే చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా వచ్చేసి ఏదో ఒక పోస్టర్ తీసుకొని దానికైతే హ్యాండ్స్ వేసుకుందాం. హ్యాండ్స్ అంటే పట్టుకోవడానికి అనమాట. పట్టుకోవడానికి ఇలా ఉల్టా పెట్టేసుకొని కొంచెం వన్ ఇంచు మందం మనం ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒకసారి ఇలా గట్టిగా అయితే రబ్ చేసుకోవాలి. హ్యాండ్స్ వేసుకోవడానికి మనకు మార్కులు కూడా ఇస్తారనమాట, ఎక్కడెక్కడ పెట్టాలనేది. ఇప్పుడు ఇలా అయితే నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఇలా వచ్చేసి ఆ మార్కు దగ్గర ఆపేసి ఇలా రెడ్ హ్యాండ్స్ కూడా వాళ్ళే ఇస్తారనమాట మనకి కుట్టడానికి. ఇలా ఇచ్చిన తర్వాత ఇది ఆ మార్కు ఎక్కడైతుందో అక్కడ పెట్టాలి. ఆ హ్యాండ్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఏమో ఉంటుందన్నమాట. టెన్ ఇంచెస్ ఉంటుంది. దీన్ని ఒకే సైడు కుట్టు ఎక్కడ సైడ్ ఉంటుందో అక్కడ సైడ్ చూసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని కుట్టాలి. ఇలా నేను చూపించిన విధంగా ఇలా అయితే కుట్టాలి. మనం క్లాత్తో కూడా కుట్టుకోవచ్చు అనమాట, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను. పాత ఏమన్నా బియ్యం సంచులు కానీ ఏదైనా పోస్టర్లు కానీ ఉన్నా కానీ బ్యానర్స్ కానీ ఏమన్నా ఉన్నా కానీ మనం ఇలా బ్యాగ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. కూరగాయలకి దానికి దీనికి ఉపయోగపడుతుంది. నేనైతే ఇంతకుముందు ఇలా బ్యాగులు కుట్టేదాన్ని కాబట్టి ఈ వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. మనం పెద్ద కుట్టు అంటే పెద్ద కుట్టులో పెట్టుకోవచ్చు, చిన్న కుట్టు అంటే చిన్న కుట్టులో పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ పోస్టర్ అనమాట. సేమ్ ఇది కూడా యాజ్ it is మార్కులు ఉంటాయి కదా, ఆ మార్కుల దగ్గరనే ఇట్లా హ్యాండ్ అయితే వేసుకోవాలన్నమాట. రెడ్ కలర్ ఇస్తారు, అది వేసుకొని ఇది కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి. ఇలా కింద సైడ్ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు పైన సైడ్ కుట్టుకోవాలన్నమాట. గట్టిగా ఉంటుందన్నమాట, పట్టుకుంటే చిరిగిపోకుండా గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా రెండు వరుసలు అయితే కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికైతే డెత్ అనేది యాడ్ చేద్దాం. ఇప్పుడు ఎలా సంచి కుట్టాలనేది చూపిస్తాను, ఎలా బ్యాగ్ కుట్టాలనేది.
ఇది దీన్ని డెత్ అంటారనమాట. ఇది డెత్ అంటారు. ఇది సిక్స్ ఇంచెస్ ఉంటుంది. ఇది డెత్ అంటారనమాట దీన్ని. చెక్స్ ఉన్న సైడ్ ఏమో సీదా, చెక్స్ లేకుండా స్మూత్గా ఉన్న సైడ్ ఏమో ఉల్టా అనమాట. ఉల్టా సీదా చూసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకోవాలి పోస్టర్కి అయితే. ఇలా పెట్టుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నేను చూపించిన విధంగా అయితే కుట్టేసుకోండి. ఇలా కుట్టి ఇలా కుట్టుకోవాలన్నమాట. ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా ఇలా కుట్టుకొని ఈ మూల దగ్గర సూదిని అయితే లోపలికి దించుకోవాలి. సో ఇక్కడ ఆపేసి డెత్ అనేది వీళ్ళ లోపలికి అనేసుకోవాలి. ఇలా లోపలికి అనేసుకొని మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా ఇలా ఫోల్డ్ చేయాలి. అక్కడ మనకి సమోసా టైప్ వచ్చేలాగా మలుచుకోవాలన్నమాట. ఇలా మలుచుకొని ఇలా మూల కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకొని కుట్టుకోవాలన్నమాట. సేమ్ ఇది కూడా అంతే, ఇలా స్ట్రైట్గా కుట్టేసి మూల దగ్గర సూది లోపలికి దించుకొని డెత్ అనేది లోపలికి అనేసుకొని సేమ్ ఇది కూడా ఇలాగే స్ట్రైట్గా ఇలా ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది అనమాట. చూడండి మూల అనేది చాలా నీట్గా మంచిగా వస్తుంది మనకి. ఇలా అయితే కుట్టుకోవాలి. చాలా ఈజీ ఫ్రెండ్స్ బ్యాగులు కుట్టడం. చివరిగా ఇది కూడా ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని లోపలికి అనేసుకొని కుట్టేసుకోవాలి. అయితే కుట్టుకోవాలి. ఇలా పెట్టేసి లోపలికి ఇలా ఇలా అనే ఇలా లోపలికి పెట్టేసుకొని ఇలా పెట్టి ఇక్కడ రబ్ చేసుకోవాలి. అయిపోయింది. ఒక సైడ్ అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక సైడ్ ఇది ఇది ఎలా దీనికి అటాచ్ చేయాలో కూడా చూపిస్తాను చూడండి. ఇలా వస్తుందన్నమాట. ఇది ఇప్పుడు ఇలా పైన పెట్టేసి ఇక్కడ చూపించిన విధంగా ఇది కూడా సేమ్ ఇలా ఫోల్డ్ చేసి ఇలా కుట్టేసుకుంటూ పోవాలన్నమాట. ఇక్కడ కూడా రబ్ చేయాలన్నమాట. కొద్దిగా రబ్ చేసిన తర్వాత ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ కుట్టాలి. ఇలా సేమ్ ఇంతకుముందు మనం ఫ్రంట్ ఎలా కుట్టామో ఈ బ్యాక్ కూడా సేమ్ అలాగే కుట్టాలి. కాకపోతే కింది దాని మీద కుట్టుబడకుండా చూసుకుంటూ కుట్టుకోవాలి. సేమ్ ఇది కూడా మూల దగ్గర ఆపుకోవాలి, సూదిని లోపలికి దించుకోవాలి, డెత్ అనేది లోపలికి అనేసుకోవాలి. ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని మూల కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకొని కుట్టేసుకుంటూ పోవాలన్నమాట. సన్న కుట్టు అయితే మనకి బ్యాగ్ కొన్ని రోజులు ఉంటుందన్నమాట. ఇంకా మనం వర్క్ చేస్తాము, బ్యాగులు కుట్టిస్తామంటే పెద్ద కుట్టే పెట్టి పెద్ద కుట్టు లేదా ఫోర్ నెంబర్ మీద పెట్టేసి కుట్టిస్తామన్నమాట మేము.
మాకు ఆ వర్క్ ఉన్నప్పుడు చాలా మంచిగా అనిపించేది. ఇప్పుడు వర్క్ ఆగిపోయింది ఫ్రెండ్స్. ఆ కంపెనీ అనేది తీసేశారనమాట. నా దగ్గర డ్యామేజ్ అయిన పోస్టర్లు రెండు ఉంటే మీకు చూపిస్తున్నాను కుట్టి. ఇలా అయితే బ్యాగ్ కుట్టుకోవచ్చు. మన దగ్గర పాత బియ్యం బస్తాలు కానీ పోస్టర్లు కానీ ఉంటే కుట్టుకోవచ్చు అనమాట. అయిపోయింది బ్యాగ్ ఇది ఫ్రెండ్స్. ఇలా అయితే కుట్టేసుకోవాలి బ్యాగ్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ మనం క్లాత్తో కూడా కుట్టుకోవచ్చు అనమాట ఈ బ్యాగ్ని. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలా అయితే బ్యాగులు అయితే రెడీ అయితే చేస్తారనమాట. ఈ బ్యాగులలో మనకి శారీస్ కానీ డ్రెస్సులు కానీ పెట్టి ఇస్తారనమాట. బాగుంటాయి చిన్న బ్యాగులు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నా వీడియోని చూసినందుకు అందరికీ thanks. Next వీడియోలో కలుద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.